హాయ్ అండి, ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ కూర అయితే వండుతున్నానండి. గోరుచిక్కుడుకాయలు అయితే సాల్ట్ వేసి అయితే ముందుగా ఉడికించుకోవాలన్నమాట. ఇందులో అయితే వాటర్ను ఇంకా సాల్ట్ వేసి అయితే ఉడికించుకుంటున్నానండి. ఇందులో కొబ్బరికాయ వేసి అయితే వండాలనుకుంటున్నాను. దానికోసం అయితే కొబ్బరికాయ అయితే మిక్సీలో వేసుకుని కూర చేసుకున్నానండి. చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయాయి కదా, తీసి అయితే వడకట్టుకున్నాను. తర్వాత అయితే పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు వేసుకొని అయితే తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని తాలింపు అయితే ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయ్యాకైతే చిక్కుడుకాయలు అయితే వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఒకప్పుడైతే ఈ చిక్కుడుకాయ కూర ఎలా వండాలో తెలియకైతే నేనైతే ఈ చిక్కుడుకాయ కూర వండేదాన్ని కాదు, తినేదాన్ని కాదండి. ఇప్పుడైతే అలాగ అలవాటు అయిందనమాట, అలవాటు చేసుకున్నాను. ఉప్పు పసుపు వేసి వేయించుకున్న తర్వాత కారం కూడా వేసుకొని వేయించుకోవాలండి. కారం వేగాక కొంచెం బెల్లం వేసి వేయించుకొని ఇంకా వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే వేసుకో అవసరం లేదండి, ఎందుకంటే చిక్కుడుకాయలు ముందే ఉడికించుకున్నాం కాబట్టి ఉప్పు కారం పట్టేటట్టు మాత్రమే వాటర్ అయితే వేసుకోవాలండి. ఈ చిక్కుడుకాయలు వాటర్ దగ్గర అయ్యాక కొంచెం వాటర్ ఉన్నప్పుడే కొబ్బరి కూర కూడా వేసుకొని బాగా డ్రై అయినంత వరకు కలుపుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఈ చిక్కుడుకాయలకైతే కొన్ని ఏరియాలో గోకరకాయలు అంటారు, కొన్ని దగ్గర గోరు చిక్కుడుకాయలు అంటారు కదా. మీ దగ్గర ఏమంటారో కామెంట్ అయితే చేయండి. బాయ్.